Hi friends, welcome back to our channel Vijaya's Moonshine Divine Tarot. I am Vijaya. Friends, ఇవాళ వీడియోలో మనము యూనివర్స్ మీకు ఏమైనా మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారా మీ పర్సన్ దగ్గర నుంచి, ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఓకేనా? ఓకే అండి. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ మా వ్యూయర్స్కి మీరు యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇచ్చేయండి. Please divine, please. Okay అండి. నేను ఒక చిన్న కొటేషన్ చెప్పాలనుకుంటున్నానండి మీతో. చుట్టుముట్టిన చీకటిని చూసి భయపడుతూ కూర్చుంటే ఏమి చేయలేవు నేస్తమా. ధైర్యం అనే దీపాన్ని వెలిగించు, అది నీతో పాటు నలుగురికి కూడా దారిని చూపిస్తుంది. అలాగే దెబ్బలు తిన్న రాయి అపురూపమైన శిల్పంగా మారుతుంది, కానీ దెబ్బలు కొట్టిన సుత్తి మాత్రం అలాగే ఉండిపోతుంది. అందుకే ఎవరు నిన్ను విమర్శించినా, విలువ లేకుండా చూసినా బాధపడకు, వాటిని ఓర్పుతో సహించు. నిన్ను మించిన వారు ఎవరూ లేరు అన్నట్లు కాలమే నిన్ను నిలబెడుతుంది. కాస్త ఓపిక పట్టి చూడు, ఓపిక చాలా అవసరం నేస్తమా. ఓకే అండి, బాగుంది కొటేషన్స్. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు యూనివర్స్ ఏం మెసేజెస్ అనేది ఇవ్వబోతున్నారు మీ పర్సన్ దగ్గర నుంచి? మరి ఈ వీడియో వైఫ్ అండ్ హస్బెండ్ మీరు దూరమైన వాళ్ళు చూడొచ్చు, అండ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు దూరమైన వాళ్ళు చూడొచ్చు, లవ్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు, ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా చూడొచ్చు. ఎందుకంటే ఒకవేళ మీ పర్సన్కి మీరు కలలో కూడా వచ్చి ఉంటారు కదా, మీకన్నా మీ పర్సన్ కలలో రావచ్చు, మీ పర్సన్కి మీరు కన్నా కలలో కానీ వెళ్ళొచ్చు. మరి దాని ద్వారా తను మరి ఎలా రియాక్ట్ అవుతున్నారు చూద్దాం ఈ వీడియోలో. ఓకే, ఈ డెక్లో చూద్దాము అని అనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇచ్చేయండి. యూనివర్స్, మా వ్యూయర్స్కి మీరు ఏం మెసేజెస్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు వాళ్ళ పర్సన్ దగ్గర నుంచి?
ఏమైనా మెసేజెస్ అనేది ఉన్నాయా తెలియజేయండి మాకు. అండ్ ఎవరికైతే రెజొనేట్ అవుతుందో వాళ్ళు తీసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ రెజొనేట్ అయిందనుకో మంచి మనసుతో క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఓకే, యూనివర్స్ మీకు ఏం మెసేజెస్ ఇవ్వబోతున్నారు చూసేద్దామా? మీ రిలేషన్షిప్ డెత్ అండ్ రీబర్త్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఫస్టే కార్డు మనకి ఏమొచ్చింది? డెత్ కార్డ్ వచ్చేసిందండి. అండ్ కొంతమందికి హెల్త్ కూడా బాగలేదు. ఇంకా వాళ్ళు ఒకవేళ యంగ్ ఏజ్ పీపుల్ ఎవరైనా ఉంటే వాళ్ళకి చాలా హెల్త్ ఇష్యూస్ అనేది వచ్చే ఛాన్స్ ఉందండి. ఇంకా వాళ్ళు లాస్ట్ స్టేజ్కి వెళ్ళిపోతారనమాట. ఓల్డ్ పీపుల్ ఎవరైనా ఉంటే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉంది. అండ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి మీ రిలేషన్షిప్ డెత్ అండ్ రీబర్త్ అవుతుందండి. కొంతమందికి మీ రిలేషన్షిప్ మొత్తానికి ఎండ్ అయిపోతుంది, ఇంకా మీరు ఎప్పటికీ కలవలేరు. కొంతమందికి మీ రిలేషన్షిప్ న్యూ బిగినింగ్ అవుతుంది. అనవసరంగా మళ్ళీ వెంటనే భయపడిపోకండి, ఓకేనా? కొంతమందికి మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ రిలేషన్షిప్ న్యూ బిగినింగ్ అనేది అవుతుందన్నమాట. ఓకే, మీరు లేక మీ పర్సన్ ఏదో ఒక విషయంలో బ్యాక్ స్టెప్ తీసుకుని ఉన్నారండి. ఓకే, అండ్ మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుంది. ఓకే, ఈ పర్సన్ ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలి అని అనుకుంటున్నారు. మీ పర్సన్ కెరియర్ పరంగా అయితే తన వర్క్ మీదే ఫోకస్గా ఉన్నారు. రిలేషన్షిప్ పరంగా అయితే తన ఫోకస్ అంతా మీ మీద పెట్టేసి ఉన్నారండి ఈ పర్సన్. చెప్పాను కదా ఇప్పుడే, రిలేషన్షిప్ వర్క్ మీదే చాలా ఫోకస్గా ఉన్నారు అని ఫస్ట్ మెసేజ్. తన వర్క్ మీదే ఫోకస్గా ఉన్నారు మీ పర్సన్ కొంతమంది విషయానికి వస్తే. అండ్ తను హార్డ్ వర్క్ చేసి నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవాలి, మంచి పేరు సంపాదించుకోవాలి అని అనుకుంటున్నారండి.
Nine of cups. ఈ పర్సన్కి తన లైఫ్లో ఏదో న్యూ బిగినింగ్ అనేది అవుతుందన్నమాట. రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళైతే మీ పర్సన్ మీతోనే న్యూ బిగినింగ్ చేసే ఛాన్స్ అనేది ఉంది. ఓకే, కానీ ఈ పర్సన్ స్లో మూమెంట్ తీసుకుంటున్నారంటే న్యూ బిగినింగ్కి కూడా చాలా ఫాస్ట్గా వచ్చేయాలి అని అయితే అనుకోవడం లేదు. ఫస్ట్ తను నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవాలి, హార్డ్ వర్క్ చేసి తను నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవాలి అని అనుకుంటున్నారు. ఈ మీ పర్సన్కి ఈ రిలేషన్షిప్ మీద కంటే మనీ మీదే బాగుంటుందండి. ఈ పర్సన్కి ఇంట్రెస్ట్ అనేది మనీ మీదే ఎక్కువ ఉంటుంది అన్నమాట. దానివలన తను చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మనీ ఎలాగైనా సరే సంపాదించాలి అని అనుకుంటున్నారు. మంచి నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవాలనుకుంటున్నారు. తన ఫోకస్ అంతా మనీ మీదే పెట్టేసి ఉన్నారు మీ పర్సన్. ఏదో విషయంలో అయితే తను బాధపడుతున్నారండి. ఎవరినో మిస్ అవుతున్నారు ఈ పర్సన్. ఒకవేళ ఓల్డ్ ఏజ్ పీపుల్, ఒకవేళ ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది కదా మన స్టార్టింగ్, మేబీ వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఓల్డ్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళిపోతే కూడా వాళ్ళని కూడా మిస్ అయి ఉండొచ్చు. ఓకే, దాని వలన కూడా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. ఓకే, మీతో అయితే రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మీ చిన్ననాటి ఫ్రెండ్ అయి ఉంటారండి. కొంతమందికి మీరు మీ పర్సన్ చిన్నప్పటి నుంచి కలిసే ఉండి ఉంటారు. కాకపోతే కొన్ని మనస్పర్ధల వల్ల మీకు మీ పర్సన్కి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి ఉంటారు. మీ పర్సన్ ఇక్కడ స్లో మూమెంట్ తీసుకుంటున్నారు అని చెప్పాను కదా, వస్తున్నారండి. ఇక్కడ బాధపడుతున్నారు, తను ఎవరినో మిస్ అవుతున్నారు. వాళ్ళ ఇంట్లో ఇక్కడ ఏం కనిపిస్తుందంటే ఒక ఫీమేల్ పర్సన్ని తను మిస్ అవుతున్నారు. ఒక ఫీమేల్ని మిస్ అయ్యారు ఈ పర్సన్. దానివల్ల చాలా ఎమోషనల్గా ఉన్నారు, బాధపడుతున్నారు. ఇంకా మీతో రీయూనియన్ అయితే అవ్వాలి అనుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు, మీతో కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అనే ఆలోచన అయితే ఉంది. కాకపోతే చాలా స్లో మూమెంట్ అన్నమాట. 1 అవర్కి ఒక అడుగు, గంటకి ఒక అడుగు వేస్తారు కదా, అలాగనమాట. ఎందుకంటే ఆ పర్సన్ వేరే విషయంలో సఫర్ అవుతున్నారు కదా, దాని వలన.
చెప్పానా, మళ్ళీ లాస్ కార్డే వచ్చింది. ఈ పర్సన్ చాలా లాస్ అయ్యారండి ఏదో విషయంలో. ఇంకా తను ఎవరితో కలవలేకపోతున్నారనమాట. ఎవరితో కలిసి ఉండాలి అని అనిపించట్లేదు. తనకు ఒంటరిగానే కూర్చోవాలనిపిస్తుంది, ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నారు. ఇంకా మేబీ మీతో కూడా కావచ్చు. కొంతమంది విషయంలోకి వస్తే మీ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయే ఛాన్స్ ఉందండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకా దాని వలన మీరు కూడానే మన వ్యూవర్స్లో ఇంకా మీరు చాలా లాస్ అవ్వాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఆ పర్సన్ని లాస్ అయిపోయినట్టు చాలా బాధపడుతున్నారు. ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ ఎవరికి వర్తిస్తుందో తెలియదు, కార్డ్ వస్తుంది కాబట్టి చెప్తున్నాను. మీ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయే ఛాన్స్ అయితే, మీ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయే టైం అయితే వచ్చేసిందండి. దాని వలన మీరు చాలా సఫర్ అవ్వాల్సి ఉంటుంది. ఆ పర్సన్ కూడా సఫర్ అవుతారండి. ఆ పర్సన్ ఏమి హ్యాపీగా వెళ్ళిపోరు, కానీ మీ లైఫ్లో నుంచి అయితే ఆ పర్సన్ చాలా ఎమోషనల్గానే వెళ్ళిపోబోతున్నారు కొంతమందికి. ఓకే, అండ్ చెప్పాను కదా కొంతమందికి అయితే ఇక్కడ రీయూనియన్ అవుతుంది అని. మీ పర్సన్ అయితే మీకు తన ప్రేమ అంతా ఇవ్వాలి అని అనుకుంటున్నారండి. నేను కార్డ్స్లో ఏం వస్తే అదే చెప్తున్నాను. కొంతమందికి మీ రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుంది, కొంతమందికి మీ రిలేషన్షిప్ న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, తన ప్రేమ అంతా మీకు ఇస్తారండి. ఓకే, కొంతమందికి ఎండ్ అయిపోయే వాళ్ళైతే చాలా బాధపడబోతున్నారు, చాలా లాస్ అవ్వాల్సి ఉంటుంది. అండ్ కొంతమందికి మీరు కావచ్చు, మీ పర్సన్ కావచ్చు, ఏదో మనీ విషయంలో అయితే చాలా లాస్ అవుతున్నారండి, లాస్ అవ్వబోతున్నారు కూడా త్వరలోనే. కాబట్టి మనీ విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎవరో ఒకరు మీకు నమ్మక ద్రోహం చేసే ఛాన్స్ ఉంది. దాని వలన మీరు చాలా బాధపడే రోజులు వచ్చేస్తున్నాయి, దగ్గరలోనే ఉన్నాయి అనిపిస్తుంది. ఓకే, చెప్తాను. ఓకే, ఓకే, వన్ కార్డ్ తీసుకుందాం. ఓకే, ఓకే, నేను 2 సినారియోస్ చెప్తానండి. మీకు ఏదైతే రెజినేట్ అవుతుందో అది మీరు తీసుకోవచ్చు, ఓకేనా? సెపరేషన్లో ఉన్నవారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి మీ పర్సన్ అయితే మీతో రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారండి. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, తన లైఫ్ కొత్తగా స్టార్ట్ చేయాలి మీతో అనుకుంటున్నారు. తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. తను రిస్క్ తీసుకొని మరి మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. రిస్క్ ఎందుకు తీసుకుంటున్నారంటే వాళ్ళ ఇంట్లో ఒక ఫీమేల్ పర్సన్ మీకు మీరు కలవడం ఇష్టం లేదు కాబట్టి ఆ పర్సన్ని కూడా ఎదిరించి మీ దగ్గరికి రావాలంటే అది రిస్కే కదా మరి. కాబట్టి తను రిస్క్ తీసుకొని మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ ఒక హై పొజిషన్లో ఉండే పర్సనే ఉంటారండి. ఒక కంపెనీకి బాస్ కానీ, అడ్వకేటర్ కానీ, కాలేజీలో అయితే ఒక లెక్చరర్ లాగా అలా హై పొజిషన్లో ఉండే పర్సనే ఉంటారు. తనైతే ఎవరిని అయితే ఇప్పుడు చేస్ చేయడం లేదండి. ఓకే, మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు మీ పర్సన్. అండ్ కొంతమంది మీరు కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకైతే మీ రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుంది అని అనిపిస్తుందండి. దానివలన మీరు చాలా సఫర్ అవ్వాల్సి ఉంటుంది అని కూడా ఇక్కడ చూపిస్తుంది కార్డు. అండ్ ఇప్పుడు దాకా నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయిన పర్సన్ అయితే మీకు అపాలజీ చెప్పాలి అని అనుకుంటున్నారండి ఆ పర్సన్. ఓకే ఓకే అండ్ కొంతమందికి జర్నీ కూడా చూపిస్తుందండి. ఒకవేళ మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ ఏదో ఒక విషయంలో అయితే ఆ పర్సన్ బ్యాక్ స్టెప్ తీసుకొని ఉన్నారు. ఓకే ఓకే మనము మీ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం. ఓకే, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ఇవి మీ పర్సన్ ఎనర్జీస్, ఇవి మీ ఎనర్జీస్. మీ పర్సన్ ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని అనుకుంటున్నారండి. చెప్పాను కదా ట్రావెల్, మీ పర్సన్ ఎక్కడికో ట్రావెల్ చేయబోతున్నారు. మేబీ తను మీ లైఫ్లో కూడా రావచ్చు, జర్నీ చేయబోతున్నారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండి ఉంటారు ఇద్దరు. యాంగ్జైటీ ఆలోచించి ఆలోచించి యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నారండి. చాలా ఆలోచిస్తున్నారు మీ గురించి కావచ్చు.
ఏదో ఒక విషయంలో అయితే చాలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. అండ్ తను మీ పర్సన్ కొంతమంది విషయానికి వస్తే మీ పర్సన్ నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవాలి, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, మంచి పేరు సంపాదించుకోవాలి అనుకుంటున్నారు. తన ఫోకస్ కూడా మనీ మీద ఎక్కువ పెట్టుకుంటున్నారు. కానీ కొంతమంది విషయంకి అయితే ఇది మనీ విషయంలో కూడా చాలా లాస్ అయ్యారండి. మనీ విషయంలో కూడా తనకి ఎవరో నమ్మక ద్రోహం అని చేశారండి. మీ పర్సన్కి చాలా లాస్ అయిపోయారు. దానివల్లనే తల పట్టుకొని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే తను మనీ చాలా లాస్ అయినట్టున్నారు మీ పర్సన్. అండ్ పర్సన్ కూడా కావచ్చు. ఓకే, మీరు మ్యాన్ హోల్డింగ్ ఏ హార్ట్, మీ మనసులో తన మీద ప్రేమ ఉంది, ఎమోషన్స్ ఉన్నాయి, కానీ మీరు షేర్ చేయడం లేదండి. మీ మనసు మీ హార్ట్లోనే పెట్టుకొని బాధపడుతున్నారు. మీరు కూడా సేమ్ వేలోనే ఆలోచిస్తున్నారు. The thinking man, చాలా ఆలోచిస్తున్నారు మీరు. అప్రిషియేషన్, ఏదో ఒక విషయంలో మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటున్నారు, కానీ మీ మనసులో అయితే చాలా బాధ ఉందండి. కానీ బయటకు మాత్రము మీరు అవన్నీ ఏమి చూపెట్టడం లేదన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఎంతో అంత మెసేజ్ అనేది వచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకే, అండ్ చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ ఇంకొంతమందికి కూడా హెల్ప్ అవుతుంది కదా. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.